లాయర్ హరి బాలరాజ్తో మాట్లాడడానికి స్టేషన్కి వెళ్తాడు. అయితే బాలరాజ్ మాటల ద్వారా హరి కొన్ని నిజాలను అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఈ హత్య బాలరాజు చేయలేదు అని క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అసలు ఏం జరిగిందో చెప్పు బాలరాజు అంటే మొత్తాన్ని చెప్తాడు. అప్పుడే చిన్ని కూడా లాయర్కి ఫోన్ చేయడం జరుగుతుంది. ఫోన్ చేస్తే మా నాన్నకు ఒకసారి ఇవ్వండి అంకుల్ అంటే, నాన్న ఏం మాట్లాడుతున్నారు లాయర్ అంకుల్, మీకు బెయిల్ వస్తుందా, ఈ కేసు నుంచి మీరు బయటపడగలరా అని అయితే అంటూ ఉంటే కష్టమే అమ్మా అని చెప్తాడు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారని చిన్ని భయపడిపోతుంది. చిన్ని భయపడేసరికి లేదులేమ్మా నేను ఖచ్చితంగా వస్తాను బయటికి అన్నట్టు చెప్తాడనమాట. అయితే చిన్నికి వాళ్ళ నానమ్మ అలాగే హాఫ్ టికెట్ ఒక మాట చెప్తారనమాట. ఈ కేసు నుంచి మీ నాన్నకు బెయిల్ రావాలి అంటే మీ అత్తయ్య వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పాలి, మా ఆయన్ని చంపింది బాలరాజ్ కాదు అని చెప్తే బెయిల్ వస్తుంది, అప్పుడు ఎవరు ఈ నేరం చేశారు అనేది మీ నాన్న పట్టుకొని కోర్టులో అప్పగించవచ్చు అన్నట్టు చెప్తారనమాట. అయితే అప్పుడు చిన్ని లాయర్ని తీసుకొని వెళ్తుంది సరళ దగ్గరికి. కానీ సరళని వీళ్ళు ఆల్రెడీ మార్చేసి ఉంటారనమాట నాగవల్లి వాళ్ళు. మీ ఆయన్ని చంపింది ఆ బాలరాజు అయితే, కానీ బాలరాజుకి సపోర్ట్ చేస్తున్నారు ఏంది, మీ ఇంట్లోనే ఉంటూ తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు అన్నట్టు ఇక కావేరి మీదకి లేనిపోనివన్నీ చెప్తారు. నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అంటే వాడికి సపోర్ట్ చేయకూడదు, ఆ చిన్నితో మాట్లాడకూడదు అన్నట్టు సరళ కూడా చెప్తుంది. ఇక చిన్ని లాయర్ని వెంట పెట్టుకొని అక్కడికి వెళ్తే చిన్ని కాళ్ళు కూడా పట్టుకుంటుంది. ప్లీజ్ అత్తయ్య, బెయిల్ ఇప్పించడానికి ఇది ఒక్కటే మార్గము, మా నాన్న ఈ హత్య చేయలేదు, మా నాన్న మారిపోయాడు, మీ నాన్న చంపినట్టు వీడియోలు సాక్ష్యాలు ఉంటే ఎలా మాట్లాడుతున్నవి, వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పమని, ఏం మొహం పెట్టుకుని వచ్చావన్నట్టు నెట్టి పడేస్తుంది అనమాట, తరిమేస్తుంది. ఆ తర్వాత మహిని తీసుకొని దేవ నాగవల్లి సరళ ఇంటికైతే రావడం జరుగుతుంది. అప్పుడు మీరు వాళ్ళ మైండ్ని మారుస్తావని మహి నేను తీసుకొని వస్తే నువ్వు ఇలా మాట్లాడతావేంటి, మీరు వెళ్ళి బయట ఆడుకోపోండి అని చెప్పని ఇంకా సరళతో మాట్లాడడం మొదలు పెడతారు. కావేరికి ఏమో కోపం వస్తూ ఉంటుంది. దేవ నాగవల్లి అలాగా ఏం తెలియనట్టు పెద్ద సంస్కారవంతం సోపు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే కావేరి కోపం వస్తూ ఉంటుందన్నమాట. పద్ధతి గల వాళ్ళు, అసలు నేరాలు చరిత్రే లేని వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉంటారు. అయితే సరళకి బాగా రెచ్చగొట్టి ఆ బాలరాజుకి బెయిల్ రానివ్వకుండా చేయాలి అన్నట్టు వీళ్ళు మాట్లాడతారనమాట.